నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి Marredmilli అనే ఒక విలేజ్కి అయితే రావడం జరిగిందండి. అంటే చుట్టుపక్కల ఒక రబ్బరీ తోటలు అయితే ఉన్నాయి. ఈ రబ్బర్ని ఈ మన కోయ వాళ్ళు, కోయ తెగ వాళ్ళు, వీళ్ళు గిరిజనులు, వీళ్ళు ఆ రబ్బరి సాగు ఎట్లా చేస్తారు, రబ్బరీని వీళ్ళకు ప్రొడక్షన్ ఎట్లా ఉంటుంది, ఈ రబ్బర్లో ఎలాంటి లాభాలు ఉంటాయి, అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ నెల నుంచి ఏ నెల వరకు దీని ప్రొడక్షన్ వస్తుంది, ఈ ప్రొడక్షన్ కానీ రబ్బర్ షీట్ ఎలా తయారు చేస్తారు, చేసిన రబ్బర్ని ఎక్కడికి వీళ్ళు ఎక్స్పోర్టింగ్ చేస్తారు, ఏ అంటే ఇప్పుడు ఈ రబ్బర్ అనేది ఏ అంటే ఇప్పుడు ఎక్కడ దానికి వాతావరణం అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాలు పండుతుంది, ఇవన్నీ విషయాలు అయితే వీళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన తెలంగాణ సైడ్ అయితే ఈ రబ్బర్ అనేది చాలా మనకు కనిపించదు. ఎందుకంటే దీనికి సమ కావాల్సిన వాతావరణం ఉన్న దగ్గరనే ఈ రబ్బర్ సాగు అనేది చేయగలుగుతారు అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది కాబట్టి రబ్బర్ సాగు అనేది చాలా మట్టుకైతే ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉన్నాయన్నట్లు. చూద్దాము రబ్బర్ సాగు గురించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ఓకేనా, రండి. మరి చూస్తున్నారు కదండి, ఇదంతా ఏ ఇవేం పాలే?
రబ్బర్ పాలన్న.
రబ్బరి పాలా?
అవునన్న.
ఇది ఇట్లా రోజు ప్రొద్దున తీస్తారా మీరు?
ఆ, రోజు పొద్దుటన్న.
అంటే అంటే ఎన్ని గంటల వరకు అట్లా తీయాలా? ఎన్ని నుంచి ఎన్ని గంటల వరకు తీస్తారు ఇది?
ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా కొత్తామన్నా.
ఐదు గంటల నుంచి ఆరు గంటల ప్రొద్దున, ఎప్పుడు ప్రొద్దున్నే?
ఎప్పుడు ప్రొద్దునే కొత్తమన్నా.
అంటే ఇప్పుడు ఇది ఏసీ
పాలు పది గంటల నుంచి పదకొండు గంటల దాకా తీస్తాం.
ఆహా, అంటే ఇది ఏ కాలంలో వస్తుంది అన్న?
ఈ జూన్ నుంచి వస్తుంది అన్న. జూన్ నుంచి జనవరి దాకా వస్తుంది.
జు ఈ చెట్టు వయసు ఎంత ఉంటుంది అన్న? అందా
చెట్టు వయసు ఒక యాభై ఉంటుంది అన్న ఇది.
యాభై సంవత్సరాలు ఉంటుంది.
అవునన్న, అవును.
అవునా? అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇవ్వడం చాలా అవుతుంది కొబ్బరి మన రబ్బరి పాలు రావడం?
రబ్బర్ పరారం ఒక ముప్పై సంవత్సరాల దగ్గర అవుతుంది అన్న.
అంటే ఇప్పుడు ఈ చెట్టు ఒక పది సంవత్సరాల తర్వాత ఇస్తుందా, ఇటు ఇరవై సంవత్సరాల తర్వాత?
అంతే, చెట్టు ఎదిగిన తర్వాత పెద్దదైన తర్వాత కొత్తారన్న చెట్టు.
ఎన్ని సంవత్సరాల తర్వాత? ముప్పై సంవత్సరాల తర్వాత స్టార్ట్ అవుతుందా?
అవును.
అంటే ఇస్తూనే ఉంటుంది లైఫ్ టైం అది చెట్టు.
ఇచ్చేది
ఎన్ని ఎన్ని సంవత్సరాల దాకా బతుకుతుంది అందా ఒక చెట్టు ఇట్లా తీ?
బతుకుతుందన్న, ఒక అరవై డెబ్బై సంవత్సరాల దాకా ఉంటుందన్న.
అవునా?
అవునన్న.
ఇక వస్తున్నాయి పాలు, వస్తున్నాయి ఆల్రెడీ.
ఇటు పక్క వస్తుందన్న.
అవునా? చూస్తున్నారు అండి పాలు అయితే ఇట్లా మనకు ఇట్లా ఇది ఎన్ని ఎన్ని గిన్నెలు నిండుతుంది ఇట్లా?
ఇలాగా ఈ ఒక గిన్నె ఎండుతుంది అన్న.
ఒక గిన్నె నిండుతుంది.
ఎండుతుంది అన్న.
మళ్ళీ ఇది ప్రొడక్షన్ అనేది అంటే ఇప్పుడు వర్షాకాలము, చలికాలము, ఎండాకాలం ఉంటుంది. ఏ కాలంలో వస్తుంది ఎక్కువ?
శీతాకాలం ఈ ఇదే సీజన్ అన్న.
ఈ సీజన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక.
ఇప్పుడు పాలు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఎప్పటిదాకా వస్తుంది? చలికాలం అయిపోయేంత వరకు వస్తూనే ఉంటుంది, జనవరి వరకు వస్తూనే ఉంటుందా ఇప్పుడు?
జనవరి దాకా వచ్చేది అన్న.
ఓకే ఓకే రైట్, వెళ్దాం రైట్. ఇప్పుడు ఎన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ మొత్తం టోటల్గా?
ఇటు ఒక మూడు వందల చెట్లు దాకా ఉంటుంది అన్న.
అమ్మా మూడు వందల చెట్లు ఉన్నాయి.
ఇజల్ల రబ్బర్ తోటే ఉంది అన్న. ఆ బంకు కట్టినదంతా తోటే ఉంది.
ఇక్కడ దాకా ఇవన్నీ ఇవన్నీ తోటలేనా?
అన్ని అన్ని తోట
చూస్తారు అండి. ప్రొద్దున్నే మేబీ ఇప్పుడు ఒక ఐదు ఐదున్నర అట్లా అవుతా ఉంది. మన వీళ్ళు ఈ రబ్బరి తోటలో కట్ చేసి ఈ రబ్బర్ని ఇట్లా కట్టి రబ్బర్ కట్టేస్తా అన్నట్లు కదా, అంటే రబ్బరి ఇట్లా కడుతుంది అన్నట్లు కదా.
అన్న.
ఓకే ఓకే, అంటే మళ్ళీ దాన్ని అంటే చెట్టు అనేది ఎప్పుడైనా తనను తను కాపాడుకుంటా అన్నట్లు అంతే కదా. ఇట్లా తీస్తారు చూస్తారు అండి, రబ్బర్ పాలు అనేది ఇట్లా తీస్తారు. ఇట్లా తీసినప్పుడు ఆ కత్తితోటి వాళ్ళు మంచి చేసుకున్నారు అన్నట్లు. అలా చేసుకుని తోడకలాగా తీసేసి చూస్తారు అండి. ఇట్లా పెట్టినప్పుడైతే ఆ రబ్బరి పాలు అనేది ఇట్లా పడతాయి అన్నట్లు. ఎంతసేపటికి నిండుతుంది దగ్గర దగ్గర ఇది?
ఒక గంట గంటలోపు పడుతుంది.
గంటకు ఒక పావు నిండుతుంది అనుకో. పావు అంటే దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక పావు లీటర్ ఉంటుందా?
ఉంటుంది.
పావు లీటర్ పాలు అయితే ఇట్లా వస్తాయి అన్నట్లు. తర్వాత ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది, అది
కట్టుకుంటాయన్న చెట్లు ఒక రెండు గంటల లోపు కట్టుకుంటుంది, కట్టేసుకుంటుంది.
కట్టేసుకుంటుంది ఆటోమేటిక్గా. కట్ వచ్చేసి ఇప్పుడు తీసి చూడు, ఆ కట్టు క్లోజ్ అయిపోతుంది కదా.
అలాగే.
ఓకే ఓకే, చూస్తారండి ఆటోమేటిక్ మళ్ళీ ఒక పావు లీటర్ అంటే ఈ గిన్నె నిండేంత వరకు అయితే నిండిన తర్వాత ఆ కట్ట అనేది మళ్ళీ ఇప్పుడు ఇందాక కట్టి పెట్టారు అంటే కట్ట అనేది క్లోజ్ అయిపోతుంది అన్నట్లు. అంటే తనను తాను కాపాడుకోవడానికి ప్రకృతిగా అంటే సహజంగానైతే ఆ కట్టును క్లోజ్ చేసుకుంటా అన్నట్లు చూస్తారండి. ఇక ప్రొద్దున ప్రొద్దునైతే ఇక్కడ ఈ ఈ రబ్బర్ చెట్లలో అయితే వీళ్ళు ఐదున్నరకి నుండి స్టార్ట్ చేసేసి ఎన్ని గంటల వరకు కోస్తారు అన్నట్లా?
ఆరు గంటల దాకా వస్తామన్న.
కాదు కాదు, అంటే ఇప్పుడు టోటల్ చెట్లు కోయాలంటే ఎంతసేపు ఎంత టైం పడుతుంది మీకు?
హోటల్ చెల్లి కోయాలంతే.
ఎంత టైం పడుతుంది?
ఏడు ఏడున్నర అవుతుంది అన్న.
ఐదున్నరకు స్టార్ట్ చేస్తే మీరు ఇటు వెళ్తాను చూస్తారండి. ఆ కట్టు ప్రతి ఒక్క చెట్టు తనను తను సహజంగా కాపాడుకొని ఇట్లా ఆరున్నర ఐదున్నర నుండి స్టార్ట్ చేస్తే ఏడు గంటల వరకు క్లోజ్ చేస్తారు మొత్తం. ఈ పని చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మీరు?
అతను ఇంచుమించులు ఒక పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుందన్న.
పదిహేను పదహారు సంవత్సరాలు అవుతున్నది కదా. ఇప్పుడు ఇట్లా కోసుకుంటూ పోతారు కదన్న, కొయ్యం కొయ్యం ఎక్కడ వరకు లాస్ట్ కింది దాకా వస్తుంది లాస్ట్?
కింద అక్కడ వస్తుంది, ఇంత వరకు వస్తాయన్న.
ఆహా, ఓకే ఓకే. ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తారు ప్రతి ఒక్క దానికి పైన స్టార్ట్ చేస్తారా?
అదే అలాగే.
ఆహా.
ఇప్పుడు ఈ రబ్బర్ షీట్లు మీరు ఇప్పుడు ఉన్నాయన్న మన దగ్గర కోసినాయి అట్లా ఆరబెట్టినాయి ఉన్నాయా?
ఉన్నాయన్న, ఉన్నాయి.
చూద్దాం. ఇప్పుడు అది ఎట్లా కేజీ పోతుందన్న మీకు
కేజీ నూట తొంభై నూట ఎనభై వెళ్తుందన్న కేజీ.
కేజీ? ఆహా, ఇప్పుడు అవి ఎట్లా అంటే ఇప్పుడు కోసిన పాలను ఇప్పుడు ఇట్లా తీస్తారు కదా పాలని, ఆ పాలను మీరు ఎట్లా అది ఆరబెడతారా ఎట్లా మరి ఎట్లా దాని ప్రాసెసింగ్ ఎట్లా ఉంటుంది అన్న?
అన్న బే ఒక ఇంత బేసిన్ ఉంటుందన్న, అక్కడ లీటర్ పాలు వేసి లీటర్ మంచినీళ్ళు వేసి ఇంత గ్లాస్ ఉంటుందన్న యాసిడ్, యాసిడ్ కలిపి తోడు పెడతాం, పాలు తోడు పెట్టినట్టు.
ఓకే, యాసిడ్ తోడు పెడతారు సేమ్ మనం మన మన బర్రె పాలు ఉడకబెట్టినట్లు
అలాగా తోడు పెడితే అదే తోడుకుంటుంది అన్న. అప్పుడు షీటు తయారవుతుంది.
షీట్ తయారవుతుంది. అది ఎన్ని రోజులకు అంటే ఇప్పుడు అట్లా షీట్ తయారైన తర్వాత దాన్ని ఆరబెడతారా ఎట్లా మరి
మోకాసు ఉంటుంది కదన్న, మోకాసు కూడా పెట్టుకుంటామన్న అది మంట కాడ.
అనా? మంట కాడ, ఓకే ఓకే.
తేనె తేనె అట్ట మూడాలు వచ్చేస్తుంది.
ఆరబెడతారు ఎండ ఇప్పుడు ఎన్ని రోజులకి ఎండిపోతుంది ఒక షీటు?
మూడు నాలుగు రోజులకు అవుతుంది.
మూడు నాలుగు రోజులకి ఎండిపోతుంది. అవునా?
అవునన్న.
ఇప్పుడు ఎట్లా మీరు మీరే పోయి అమ్మేస్తారా లేకపోతే వాళ్ళు ఎవరైనా తీసుకేమన్నా వాళ్ళు మన దగ్గరకు వస్తారా?
ఈ తోటల గల తోట గలవారే అమ్ముకుంటారన్న.
తోట వాళ్ళే. ఓకే, మన మీ యజమాని
కాకినాడ నుంచి కానీ కేరళ నుంచి కానీ వస్తారన్న.
వాళ్ళు వేస్తారు. తీసుకునే వాళ్ళు వచ్చేసి మీ అంటే ఇప్పుడు మీ యజమానికి సంబంధించిన లింక్ ఉంటుందేమో కదా, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారేమో.
తీసు అవును. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
ఓన్లీ సంవత్సరానికి మూడు నెలలే ఉంటుంది ఇది, అంతే కదా?
అవునన్న.
ఇప్పుడు ఒక ఒక ఇప్పుడు పావు ఉంది కదా, ఆ పావు నుంచి ఎన్ని ఎంత వరకు అంటే ఒక షీట్ తయారవుతుందా?
ఒక సిట్టు అవ్వాలన్నా ఒక నాలుగు ఒక ఐదు సెట్ల కలిపి అప్పుడు ఒక సెట్టు అవుతుంది అన్న.
ఓకే ఓకే, అంటే ఐదు చెట్ల అది మన ఒక్క పావు ఉంటుంది కదా, దాన్ని బట్టి ఒక షీట్ తయారవుతుంది.
అవును. అలాగే.
బాగానే ఉంటుంది. ఒక షీట్ ఎంత వెయిట్ ఉంటుంది అన్న?
ఒక సీటు అరవై డెబ్బై ఉంటుందన్న.
అరవై డెబ్బై కాదు, డబ్బులు అంటే లేను, ఎంత వెయిట్ ఉంటుంది?
ఉంటుందన్న.
వెయిట్ వజన్ వజన్ అంటే బరువు ఎంత బరువు ఉంటుంది ఒకటి?
బరువు పావు కేజీ ఉంటుందన్న. రెండు రెండు సీట్లు కలిపి కేజీ దిగుతుందన్న.
అవునా?
అవునన్న.
రెండు రెండు షీట్లు కలిపి కేజీ దిగుతుంది.
అవునన్న.
కేజీ వన్ వన్ నైంటీ అంటే నూట తొంభై రూపాయల కేజీ మీరు మార్కెట్లో రేటు ఉన్నది అన్నది. ఇప్పుడు ఈ ఈ షీట్లతో ఏమేమి తయారవుతుంది అన్న?
అవును.
అంటే ఇప్పుడు అంటే మెటీరియల్ ఏమేమి మెటీరియల్ తయారవుతుంది మార్కెట్లో మీకు ఐడియా ఉందా?
దీని ఇది టైర్ అదే మొత్తం మన బండి చక్రాలేనా?
అవునా?
అవును.
బండి చక్రాలకు వస్తుంది ఇది, దాంట్లో మిశ్రమంకు యూజ్ అవుతుంది బండి చక్రాలకు.
బండి చక్రాలకి వస్తాయి.
చూస్తారు ఎట్లా పడుతుంది, పట్ట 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 పడతా ఉంది.
<coughs>
ఇప్పుడు ఇక్కడ మొత్తము చుట్టుపక్కల ఉన్నాయండి తోటలు ఇక?
ఉన్నాయన్న, మానమల్లి ఇక్కడ చాలా తోటలు ఉన్నాయన్న.
ఇవన్నీ తీస్తారండి ఇప్పుడు మీరన్నీ?
అన్నీ అన్ని తీస్తాం.
చాలా పెద్ద ఉందన్న పని అయితే మీకు. మీరు ఒక్కరే ఉన్నారండి, ఇంకా ఎవరు లేరా మీకు సహకారంగా?
ఇద్దరం ఉన్నాం మేము.
ఆహా, ఒకతను తీస్తున్నాడు ఆల్రెడీ.
అటువైపు ఒకడు కొడుతున్నా తీస్తున్నాను.
చూస్తున్నారండి, అక్కడ కూడా ఒకతను. అంటే ఇదంతా క్యాంపింగ్ టెంట్ లాగా ఇవన్నీ క్యాంప్స్ ఉన్నాయి వాళ్ళవి. అంటే ఆ తోటలలోనే, ఈ తోటల్లోనే వీళ్ళు క్యాంప్స్ వేసుకున్నారు అన్నట్లు. అంటే ఇప్పుడు ఇదంతా టూరిజం ప్లేస్ కాబట్టి అక్కడ అతను ఒకరు తీస్తుంది చూస్తున్నాండి, అక్కడ అతను తీస్తుండు, మీ బ్రదర్ ఇతను ఒకతను తీస్తున్నాడు అన్నట్లు ఇద్దరు. సరే, ఈ ఎండాకాలం ఇయ్యదన్న ఇది ఎండాకాలము దీని పని నడది.
అన్నా. అవునన్నా.
ఎండాకాలం పాలు రావు కదా రబ్బర్ పాలు,
రాదన్న, మొత్తం ఆకు పడిపోతుంది కదన్నా.
ఆకంతా రాలిపోతుందా
రాలిపోయి కొత్తగా చిగురు వస్తుంది అప్పటి నుంచి అన్న.
అప్పుడు? ఇప్పుడు ఇది చలికే, ఇది అంటే చలికాలంలోనే దీని ఏమంటారు, అంటే ఈ చలికాలంకి ఈ రబ్బర్ చెట్టు అనేది ఉంటుంది.
ఉంటుంది.
వేరే కాలంలో మనకు ఇప్పుడు మా సైడు అంటే ఇప్పుడు కొన్ని ప్లేసులలో ఈ రబ్బర్ చెట్టు వండదన్న. ముఖ్యంగా అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చల్ల ఉన్నది కాబట్టి ఈ ప్లేస్లోనైతే కదా దీని <clears throat> చూస్తున్నారు అండి.
అవునన్నా.
ఇదేంటంటే ఈ ఇక్కడ కూల్ ప్లేస్ కాబట్టి ఇదంతా చల్లని ప్లేస్కి తగ్గట్టు దానికి అనుకూలంగా ఉండాలన్నట్లు ఈ రబ్బర్ చెట్లు పెరగడానికి కానీ, వీటి పాలు కానీ ప్రొడక్షన్ రావడానికి కానీ మన సైడ్ అనేది మన ఏరియాలలో మాత్రమే ఈ చెట్లు అనేటివి లేవు చాలా మట్టుకైతే. సో ఇంట్లో పడుతున్నట్టు పాలు మినిమము గంట పడుతుంది అనుకో నిండడానికి.
అవునన్నా.
ఇది ఏందైనా ఇది మన కొబ్బరి చెట్టు ఏందండి ఇది?
కొబ్బరి చెట్టు అన్న.
చిన్నగా ఉన్నది ఇప్పుడు పిల్లలు కదా.
చిన్న.
చూస్తురండి మన ఎట్లా ఉన్నది ఇది మన బ్యాంబో చెట్టు. బ్యాంబో చెట్టు ఎంత పెద్ద ఉన్నది, బాగా బలిష్టంగా అయిపోయింది అది. టేక్ చెట్టు కదా, అయ్యో ఏమన్నా పెద్ద ఉన్నది, చాలా పెద్ద ఉన్నదండి.
టేక్ చెట్టు అన్న.
ఇట్లా అమ్ములుకుంటే ఆ చెట్టు అట్లా అంత పెద్ద ఉన్నది. బ్యాంబో వీళ్ళు కొట్టేసుకున్నారు అంతే, అంతా ఎండిపోయినట్లున్నది అంత చుట్టుపక్కల. ఎట్లన్నా మీకు కూలీ అన్న ఇప్పుడు ఇది ఎట్లా మీకు సార్ నెల నెల కూలీనా?
అన్న. కూలన్నా.
శాలరీ ఎంత ఉంటుందన్న జీతం మీకు?
జీతం అంటే రోజు తీసుకుంటాము, వారానికి తీసుకుంటా ఉన్నాం మేము.
ఎట్లా ఉంటాను వారం ఎంత తీసుకుంటారు మీరు అట్లా?
రోజు మూడు వందలు పడ్డాయి అన్న.
రోజు మూడు వందలా? అంటే ప్రొద్దునే పని,
ప్రొద్దున్న, మధ్యాహ్నం ఖాళీగా అన్న.
ఖాళీ ఉంటారు ఇక.
ఖాళీ ఉంటా.
Okay okay.
నాకు వీళ్ళు పక్కల వాళ్ళు చెప్పినండే, చుట్టుపక్కల వాళ్ళు పొద్దున వస్తారు అని అంటే నేను ఈయనే ఉన్నా ఇక మీ గురించి అని అట్లా చూస్తున్నారు అండి.
ఆహా.
రబ్బర్ని అయితే ఇట్లా ఎండబెడతారు మొత్తము. ఎండబెట్టడం అంటే ఎందుకంటే ఇది అంత చల్లని ప్రదేశాలు కాబట్టి ఇట్లా మంట కింద పెట్టేసేసి మనకు ఇట్లా రబ్బర్ని అయితే ఇట్లా మొత్తము ఎండబెడతారు అన్నట్టు. ఇట్లా ఎన్ని రోజులు ఎండబెడతారా మీరు?
అందుకనంటే ఇంకా ఐదు రోజులు పడుతుందండి.
ఐదు రోజులా? ఐదు రోజులు సమయం పడుతుందండి. ఎందుకంటే ఇదంతా చల్లగా ఉంటుంది కాబట్టి, బయట చల్ల ప్రదేశం కాబట్టి ఎండ సరిగా వెళ్ళదు కాబట్టి వీళ్ళు ఇక మంట ఇట్లా పెట్టేసేసి ఎండ మంటకు వేడికే ఇదంతా ఆరిపోతుంది అన్నట్టు. ఇట్లా ఫైవ్ డేస్ వరకు ఇక ఒక కలర్ వైట్ కలర్ వచ్చేంత వరకు, ఇట్లా వైట్ కలర్ వచ్చేంత వరకు, బ్లాక్ ఉంది కానీ వైట్ వచ్చేంత వరకు ఇట్లా ఎండ ఆరబెడతారు అన్నట్లు. అయిన తర్వాత ఈ మార్కెట్కి తీసుకెళ్తారు అన్నట్లు. అది సంగతి. ఈ రెండు రెండు బట్టి రెండు వచ్చేసి కేజీ వస్తుంది.
ఆ.
కేజీ వస్తుంది.
బాగా వెయిట్ ఉంది, నేను చూసిన ఇందాక లేబర్ చూసిన వెయిట్ ఉంది.
అవునండి, ఎన్ఎస్ కేజీ అండి.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు ప్రొడక్షన్ అనేది అంతా
ఇదన్నీ అదే మామూలుగా సోంపులు పెట్టేస్తే ఒక రోజులో వస్తుందండి.
ఒక నాలుగు రోజులు.
ఇది ఒక రోజులో వస్తుందండి, ఒక రోజులో వచ్చేస్తుందండి.
ఒక రోజులో వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక మీ యజమాని తీసుకుని వెళ్ళి అమ్మేసేస్తాడు అక్కడ.
అమ్మేస్తాం.
ఆ.
అవునండి.
ఇవి ఎక్కడికి వెళ్తాను మార్కెట్?
కాకినాడ, కేరళ
కాకినాడ కానీ కేరళ.
కాకినాడలో ఉంది మార్కెట్.
కేరళ విజయవాడ వెళ్ళిపోతుంది కేరళ.
విజయవాడ, కాకినాడ అటు సైడ్ ఉందన్నట్టు మార్కెట్ ఇదంతా.
అవును, అటుపక్క సైడ్. అవునండి, అటుపక్క ఉంది
ఇప్పుడు ఇటు సైడ్ మొత్తం చుట్టుపక్కల మొత్తం రబ్బర్ చెట్లు ఉన్నాయి.
లబ్బర్ అండి.
ఇప్పుడు ఇక్కడ కాక ఇంకా వేరే దగ్గర కూడా ఉందా మీకు?
ఆ, వేరే దిక్కులు కూడా ఉన్నాయి.
ఉన్నాయండి. ఇటు పక్క మొత్తం సైడ్ సైడ్ అయితే మొత్తం చల్లగా రబ్బర్ తోటే అండి, మొత్తం రబ్బర్ గేపింగ్ ఉంటుంది.
రబ్బర్ తోట. ఇది చెట్టు నుండి తీసింది అనేది తోడక అనేది
చెట్టు తీసింది, చెట్టుని తీసుకునేదండి,
ఆ, చెట్టు నుంచి
తోడక తీసింది కదా
తోడుకు తీసామండి, చెట్టుని తీసిందండి తోడుకు.
ఇందాక తీసి తీసి చూస్తారా?
ఈ తోడక. ఇప్పుడు దీన్ని కూడా ఎండబెడతారా
అవును, ఇది కూడా ఇది ఎండలో ఆరిపోతుంది.
ఇది కూడా.
అన్న?
ఎండలో ఆరిపోతే ఇది కొంచెం కలర్ వస్తున్న తర్వాత ఇది ఇది కూడా వెళ్ళిపోతుంది.
ఇది కూడా వెళ్ళిపోతుంది.
ఇది సోంపులో పెట్టామండి, మంటలో పెట్టాం పెట్టామండి.
మంటలు పెట్టారు. ఈ డ్రై ఇట్లా ఇట్లనే ఉంటుంది, ఎండకి ఎండ పెడతారు అంతే కదా.
ఎండకి ఎండ పెడతామండి, కలర్ వస్తుందండి అంతే.
కానీ ఎండ వచ్చినప్పుడు ఎండాల. ఇవి మిగతా షీట్స్ ఏమో కొద్దిగా అట్లా మంటకు పెట్టేసి ఆరబెడతారు అంతే కదా.
అవునండి, అవునండి, అంతే అండి.
ఇప్పుడు అది ఎన్ని రోజులకు మీరు కోసినప్పటి నుంచి మన మార్కెట్ వెళ్ళాలంటే ఎంత టైం పడుతుందండి?
అవును చెప్పనండి. మనకు అంటే మనకు టన్ను కానీ అర టన్ను కానీ వచ్చిందంటే, టన్ను కానీ అర టన్ను కానీ వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి ఏమంటే మనకు అక్కడ రేటు ఉంటుంది అనుకోండి, రేటు రేటు కనుక్కొని మనం మనము ఇక్కడ ఇక్కడ తూకం వేసుకొని.
అన్నా ప్రొడక్షన్ తీయడం చేయడం కానీ ఇప్పటి నుంచి అంటే అక్కడ మనకు మార్కెట్లో ఎప్పుడు మార్కెట్ ఓపెన్ అవుతుందో అంతే కదా మీరు అనేది.
అవును అవును,
మార్కెట్ ఎప్పుడు ఏ ఏ సమయంలో ఓపెన్ అవుతుంది అక్కడ?
అక్కడ అనుకుంటానికి మనకు ఈరోజు ఎంతో మనకు ఎన్ని గంటలకు ఓపెనింగ్ అవుతుంది మనకు.
అట్లా కాదు, అంటే ఏ సంవత్సరం అంటే ఇప్పుడు ఏ ఏ నెల ఏ నెలలో ఏ నెలలో ఓపెన్ అవుతుంది?
ఆహా, ఈ సంవత్సరమా అంటే అక్కడ ఇంకా నడుస్తూ ఉంటుందండి, ఇక్కడ నడుస్తూ ఉంటుందండి, వస్తూ ఉంటుంది, నడుస్తూ ఉంటుందండి.
కంటిన్యూ నడుస్తుంది. అటు వేరే ఎక్కడి నుంచి కూడా వస్తుంది అన్నట్లు. కాకపోతే మీరు ఇక్కడ ఏ ఏ నెల నుంచి తీస్తారు దీన్ని పాలు?
ఇది జూన్ జూన్ నుంచి జూలై, జూను జూలై ఆగస్టు, అదే జనవరి దాకా తీస్తామండి. జూన్ నుంచి స్టార్ట్ చేస్తాం, జనవరి దాకా తీస్తామండి,
జూన్ నుంచి స్టార్ట్ చేసేసి జనవరి వరకు జనవరి వరకు తీస్తూ ఉంటారు.
తీస్తూ ఉంటామండి.
ఈ పాలుగా దీన్ని తీయడము.
దీన్ని తీయడము జూన్.
దీన్ని తీయడము చేయడము టోటల్గా మొత్తం అనేది ప్రాసెసింగ్ నడుస్తూ ఉంటుంది ఇక.
అవును.
అవి ఆరబెట్టడము చేయడము ఎవ్రీడే. అంటే ఇప్పుడు అంటే ఎంత ఎంత మెటీరియల్ తీసుకెళ్తారు మీరు? ఎన్ని కేజీల మెటీరియల్ తీసుకెళ్తారు? అంటే
అంటే మనకు అరటన్ వచ్చినా అరటన్ తీసుకెళ్తామండి.
అర టన్ వస్తుంది. అంటే ఇప్పుడు ఎన్ని రోజులకు వస్తాను అర టన్ను?
అరటన్ అంటే ఒక మూడు నెలల్లో వస్తుందండి.
మూడు నెలల్లో అర టన్ను వస్తుంది.
వస్తుంది.
లాభసాటి అంటే ఇప్పుడు ఎట్లుంటుంది అన్నప్పుడు ఈ ఇది ఇప్పుడు ఈ అగ్రికల్చర్ అనేది ఇప్పుడు మన రబ్బర్ పంట అనేది అంటే మినిమం ఇప్పుడు జూన్ నుంచి మీరు నా జనవరి వరకు తీస్తా అంటున్నారు కదా, ఎంత లాభం ఉంటుంది?
అవును.
అంటే ఎంతవరకు రావచ్చు మీకు ఆదాయం? అంటే ఇట్లా ఒక మీకు ఐడియా ఉందా?
మనకండి అనుకుంటే కనుక మనకు మనకి కంట్రోల్గా పాలిస్తే మనకు ఏ వద్దమన్నా టన్ను వస్తే మనకు ఒక రెండు లక్షలు వస్తుందండి.
రెండు లక్షల వరకు రావచ్చు.
అవునండి, రెండు లక్షల వరకు రావచ్చండి.
అంటే సంవత్సరం అంటే జూన్ నుంచి జనవరి వరకు అంటే మినిమం సిక్స్ మంత్స్, ఆరు నెలలు అంతే కదా.
అవునండి. అవునండి.
ఆరు నెలల పంట తీస్తే మీకు ఒక రెండు లక్షల వరకు ఆదాయం అయితే వస్తుంది. అంటే కంటిన్యూ పాలిస్తే చెట్లు.
పంట పంట పాలిస్తుంది మనకనే నాలుగు వందల మొక్కలండి.
అంటే ఇప్పుడు ఇక్కడ మీకు ఎన్ని చెట్లు ఉన్నాయి అంతదా? నాలుగు వందల మొక్కలు ఉన్నాయి.
అవునండి.
ఆహా. ఒక్కొక్క మొక్కకు ఎంత ఒక ఎంత వరకు వస్తుంది?
ఇది ఇది పాలు అర లీటర్ వస్తుందండి. ఇది అర లీటర్ పాలు వస్తుందండి.
ఆరు లీటర్ పాలు వస్తాయి.
ఇది
ఇప్పుడు ఈ ఆరు లీటర్ పాలు అంటే మీరు ఒక షీట్ తయారు చేయాలంటే ఎన్ని పాలు అంటే ఎన్ని పోస్తారు?
ఇప్పుడు అర లీటర్ పాలు వస్తే ఇప్పుడు ఇలాగా ఒక్క చెట్టు అర లీటర్ పాలు ఇస్తే ఒక నాలుగు చెట్లు అంతే, నాలుగు చెట్లు అయితే రెండు లీటర్లు పాలు వస్తుందండి.
రెండు లీటర్ల పాలు వస్తాయి.
రెండు లీటర్ల పాలు వేసి అప్పుడు ట్రేలు ఉంటుందండి, ట్రేల్లో వేస్తామండి.
ఓకే.
ట్రేల్లో వేసిన తర్వాత రెండు లీటర్ పాలు వేస్తే వాటర్ లీటర్ వాటర్ వేస్తామండి.
మళ్ళీ దాంట్లో
వంద గ్రాముల యాసిడ్ వేస్తామండి.
యాసిడ్. ఓకే
వంద గ్రాముల యాసిడ్ వేసిస్తే పెరుగులాగా తోడు పెట్టుకుంటామండి.
ఓకే ఓకే
తోడు పెట్టుకుంటే ఈరోజు తోడు పెట్టుకుంటే రేపు ఉదయానికలాగే అది రేపు మార్నింగ్ అలాగే గడ్డి గడ్డిగా కట్టబెట్టిందండి.
గడ్డలాగా అవుతుంది. చూపెడతాను, ఒక షీట్ చూపెడతారండి.
అవునండి.
ఈ ఈ బేషన్లో ఇందాక చూపెట్టండి అమ్మ, ఆ బేషన్లోనేమో ఇందాక చూపెట్టారు కదండి, ఆ బేషన్లో అట్లా తోడే పెట్టుకుంటే మనకి ఈ రకంగా షీట్ తయారవుతుంది కదా.
చెట్టు
మరుసటి రోజు షీట్ తయారవుతుంది.
అక్కడ మళ్ళీ ఇది ట్రై ట్రై చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అక్కడ మిషన్లు పట్టాలండి.
అన్న మిషన్లో పట్టాలి.
ఆ మిషన్లు పట్టాలండి. మిషన్లు పట్టిన తర్వాత సన్న మిషన్ సన్న మిషన్ పడుతుంది. ఇది డిజైన్ మిషన్లో ఇంకా ఈ టైప్ వస్తుందండి.
ఓకే ఓకే డిజైన్
డిజైన్లో ఈ టైప్ వస్తుందండి.
డిజైన్ మీరే ఇస్తారు ఎట్లా?
మేమే ఇస్తామండి, మేమే ఇస్తామండి.
డిజైన్ మీరే ఇస్తారు. ఇది ఈ మెటీరియల్ దేనికి యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు దేంట్లో దేంట్లో వాడతారు ఈ రబ్బర్ను?
ఈ రబ్బర్ అండి
ఈ రబ్బర్ని దేంట్లో వాడతారు మెటీరియల్గా? అంటే దేంట్లో దేంట్లో అంటే ఇప్పుడు దేంట్లో వాడతారు నాకు
ఇదా ఇది చెప్పిన ఇది అక్కడ తీసుకెళ్ళా
అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు దేంట్లో వాడతారు దీన్ని?
దీన్ని చెప్పడానికి ఇప్పుడు బండి టైర్లు కానీ బండి టైర్లు మనం వేసుకున్న సిప్పర్స్లు కానీ అవి టైర్ అవుతుంది. మొత్తం రబ్బర్తో ప్లేస్ అవుతుంది. మొత్తం రబ్బర్ అండి, మొత్తం రబ్బరే, మొత్తం రబ్బర్ అండి.
రబ్బర్ ఇక. ఓకే ఓకే. అంటే వేసుకున్న చిప్పర్లు అండ్ టైర్ టైర్లు
బండి టైర్లు ఏదైనా బండికి నడిచి
ప్రతి ఒక్క రబ్బర్ దాంట్లో యూజ్ అవుతుంది అన్నట్టు.
అవును.
ఓహో.
ఇప్పుడు ఫస్ట్ ఒక్కదాన్ని రబ్బర్తో బస్తా టైర్ అనేది మొత్తం రబ్బర్ అండి, మొత్తం రబ్బరే.
రబ్బర్తో మొత్తం దీని నుంచే ప్రొడక్షన్ తయారవుతుంది.
దీంతో ప్రొటెక్షన్ అవుతుంది అదండి.
ఓకే ఓకే. మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను అండి. ఈ వీడియో గిట్ట నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి కంటెంట్ మనకు చాలా ఉందండి. మీకు ఇలాంటి కంటెంట్ మీకు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు ఎన్నో మనకు తెలుసుకోవచ్చండి. ఓకేనా? మరి రైట్ ఉంటాండి.